మా ఫ్రెండ్స్, డైరెక్టర్ ఫ్రెండ్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ ఇండస్ట్రీ నుంచి చాలా కాల్స్ చేశారు. ఆ, మా ఫ్రెండ్ బన్నిబాబు కూడా మ్, నిన్న పొద్దున్న ఫోన్ చేసి చాలా బాగా మాట్లాడాడు. ఆ, అందువల్ల మ- దయ- దయచేసి నేనేమన్నా బాధపడిపోతున్నానో ఏమనుకోవద్దు. డెఫినెట్గా కొత్త పాయింట్ చెప్పినప్పుడు అది ఎగ్జి ఎగ్జిస్ట్ అవ్వడానికి టైం పడుతుంది, టైం తీసుకుంటుంది. అందుకని మీరందరూ కూడా చాలా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, మీరందరూ కూడా హ్యాపీగా ఉండండి, పండగ సెలబ్రేట్ చేసుకోండి. అందుకనే పండగ ముందే పెద్ద ఆయన ఇస్తున్నాం మీకు. ఈ పెద్ద ఆయన మీ దగ్గరకు వచ్చి థియేటర్లో మీ, ఎందుకంటే పండగకు పండగ తర్వాత తీసుకొచ్చినా సరే ఇది ఉండదని చాలా కష్టపడి చాలా త్వరగా తీసుకొచ్చేసాము ఈయన్ని. అందుకని ఈ పండగలో పెద్ద ఆయన్ని ముందే చూసి పండగ సెలబ్రేట్ చేసుకోండి. Thank you so much. నాకు కాల్ చేసి నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి, నాకు ధైర్యం చెప్పిన ప్రతి ఫ్రెండ్కి, ఆ ఇండస్ట్రీ ఫ్రెండ్స్కి, నా ఫ్రెండ్స్కి, బయట నుంచి నేను బాగుండాలని కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి. ఎప్పుడు మంచి సినిమాలతో మేము ముందుకు వస్తుంటాను. Thank you, thank you so much.
Thank you మా.
Seven minutes అన్న, సెవెన్ ఎయిట్ మినిట్స్. సెన్సార్ అయిపోయింది, ఇది ఇది సెన్సార్ అయిపోయింది.
యా, కేక్ కట్ చేద్దాం. There is no Q and A Venkat garu, I'm sorry. <laughs> You okay? చెప్పండి. యా, అంటే మనం మనం ఇంకొక క్యూ అండ్ ఏ సెషన్ పెట్టుకుందాం ఆఫ్టర్ that. అడిగేసేయండి మీరు అలా.
ఆ టికెట్ రేట్స్ అన్నీ నార్మలేనండి. మండే నుంచి normal rates, ticket rates normal ప్రైస్కే ప్రభాస్ గారి సినిమా, ఫ్యాంటసీ సినిమా ఎంజాయ్ చేయండి అంతే. From Monday. Sunday ఒకరోజు కొంచెం తినే ఉండి, ఎంత దొరికితే అంత.
So yes, will celebrate this moment here along with the team. So yeah, Malavika, please join. Ridhi and Nidhi also.